17వ సీజన్ 40వ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 4 పరుగుల తేడాతో గుజరాత్ టైటాన్స్పై విజయం సాధించింది. చివరి బంతి వరకు ఎంతో ఉత్కంఠగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 224 పరుగులు చేసింది. కెప్టెన్ పంత్ 88 పరుగులకి నాటౌట్గా నిలిచాడు. అక్షర్ పటేల్ 66 పరుగులతో చెలరేగి ఆడి తమ జట్టుకు భారీ స్కోర్ అందించారు. గుజరాత్ బౌలర్లలో వారియర్ 3 వికెట్లు తీశాడు. ఆ తర్వాత భారీ లక్ష్య ఛేదనలో గుజరాత్ ఒత్తిడికి గురైంది. వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయింది. అయితే సాయి సుదర్శన్ 65 పరుగులు, మిల్లర్ 55 పరుగులతో మెరుపు అర్ధశతకాలతో చెలరేగారు. గుజరాత్ను మళ్లీ పోటీలోకి తీసుకొచ్చారు. ఇక ఆఖరులో రషీద్ ఖాన్ 11 బంతుల్లో 21 పరుగులకి నాటౌట్గా నిలిచి అందులో 3 ఫోర్లు, 1 సిక్స్ మెరుపులు మెరిపించాడు. అయితే టార్గెట్ మరీ ఎక్కువ కావడంతో గుజరాత్ 4 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. ఢిల్లీ బౌలర్లలో రషీక్ 3, కుల్దీప్ 2, నోకియా 1, అక్షర్ పటేల్ 1 వికెట్ తీశారు.